Ladies and gentlemen, the show starts in 3, 2, 1, go.
ఈ వీడియో చూసే ముందు మీ అందరికీ my God ways channel నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. లైవ్లు చేయాలని ఆశపడుతున్నాము. ఇలాగే చాలా మంది కొన్ని కొన్ని రకమైనటువంటి ప్రశ్నల చేత ఏది అసత్యమో ఏది సత్యమో తెలుసుకోలేక అసత్యాన్ని వెంబడిస్తున్న వారు ఉన్నారు, సత్యం నుంచి తొలగిపోతున్న వారు ఉన్నారు. వారందరికీ సత్యం తెలియపరచాలని దేవుని వాక్యం చేత, దేవుడు నాకు అనుగ్రహించిన జ్ఞానము చేత అందరికీ కూడా దేవుని వాక్యం అందించాలని ఆశతో ఈ ఛానల్లో లైవ్ చేయాలని చెప్పి ఆశపడుతున్నాను. నేను మీ నుంచి కోరుతున్న సహాయం ఏంటంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కనీసం 50 మంది సబ్స్క్రైబర్స్ నాకు వచ్చినా కానీ చాలు. నేను వందల్లో వేలలో అడగట్లేదు. ఎందుకంటే మినిమం లైవ్ చేయాలంటే మినిమం 50 మంది కావాలి కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వచ్చే నష్టమేమీ లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియోలు అనేక మందికి వెళ్తే ఇదే ఆలోచనతో, ఇదే ఊహతో ఉన్న, తలంపుతో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు చేసే సబ్స్క్రైబ్ అది ఒక హెల్ప్ అవుతుంది సత్యం తెలుసుకోవడానికి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
దేవుని అంతులేని ప్రేమకు అది నిదర్శనం. హేతువు లేకుండా ప్రేమించే ప్రేమకు ఇది నిదర్శనం. తమ్ముడు, నువ్వు నీతిగా బ్రతికిన రోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. నీతి తప్పి బ్రతికిన రోజు కూడా నిన్ను ఆశీర్వదించడం మానలేదు. ఈ మాట చెప్తూ ఉంటే పుట్టెడు దుఃఖం. దేవుని ప్రేమ ఎంత గొప్పది. ఓ తండ్రి కూడా తన బిడ్డలను అంత ప్రేమించలేడేమో, ఒక తల్లి కూడా తన బిడ్డలను అంత ప్రేమించలేదేమో. కొన్నిసార్లు పిల్లలు తప్పు చేస్తే, రే నా కడుపు నువ్వు చెడబుట్టావురా, నువ్వు చావరా, ఎందుకు నువ్వు పుట్టావురా, నాకు అవమానం తీసుకొచ్చావురా. కన్న తల్లిదండ్రులు అంటారే, దేవుడు ఎప్పుడు రే నువ్వు చావరా, నువ్వెందుకు రక్షించబడ్డావురా అండవు, నువ్వు చావరా అండవు, వీడు చస్తే బాగుండు అనడు, వీడు మారితే బాగుండు, వీడు నా వైపు తిరిగితే బాగుండు, మరలా నా ప్రేమ దగ్గరకు వస్తే బాగుండని నేను మార్చుకోవటానికి ప్రేమ ప్రయత్నం చేసింది. కానీ నీ చావును కోరుకునేది కాదు నా దేవుని ప్రేమ. నువ్వు నీతి తప్పి బ్రతికినప్పుడు కూడా నీకు చేసే మేలు ఆయన చేయక మానలేదు. మనసున్న మారాజు. అలాగని నువ్వు నీతి తప్పి ప్రవర్తిస్తున్నా కానీ దేవుడు నీకు మేలు చేస్తున్నాడు అనంటే ఇంకా నిన్ను నీతి తప్పి ప్రవర్తించి బ్రతకమనా, ఇంకా కీడులో బ్రతకమనా, ఇంకా సారీ, ఇంకా అపవిత్రతలో బ్రతకమనా? లేదు. రోమపత్రికలో అంటాడు కదా, ఆయన అనుగ్రహ ఐశ్వర్యము మారు మనసుకు నిన్ను ప్రేరేపిస్తూ ఉంది. దేవుడు, నాన్న నువ్వు దూరం అయిపోయినా నీకు ప్రమోషన్ ఇచ్చాగా, ఈ మేలు పొందుకుని నా వైపు తిరుగు. గతంలో నువ్వు కీడు చేసి ఉండొచ్చు. కీడు చేయటం నీ అలవాటైతే మేలు చేయటం నా దేవుని అలవాటు. వా, విన్నారా? కీడు చేయుట మానని మన బ్రతుకులకు మేలు చేయుట దేవుడు మానేశాడా? ఆరోగ్యం ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ప్రమోషన్స్ ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, మంచి ఆర్థిక వ్యవస్థనిచ్చాడు. ఒకవేళ నువ్వు అంటున్నావా, అయ్యా నేను కృతజ్ఞత లేనోడిగా బ్రతికాను, ఆయన వాత్సల్యతట దినదినము దినదినము నూతనంగా పుట్టుకొస్తుందట. నిన్న అస్తమించిన సూర్యుడు ఈరోజు నూతనంగా పుట్టుకొచ్చాడే. నీ పాపాన్ని బట్టి దేవుని ప్రేమ నాకు దూరం అయిపోయింది అని నువ్వు అనుకుంటే విను, ఈ దినం నూతన వాత్సల్యంతో నిన్ను దర్శించాలని దేవుడు ఆశపడుతున్నాడు. విన్నారా? అలాంటి దేవుడు ప్రేమిస్తాడా? పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి రా. నీ మీద నీతి సూర్యుడు ఉదయించి తన వాత్సల్యాన్ని నీ మీద కురిపించటం ప్రారంభిస్తాడు.